అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని సిఐ కార్యాలయంలో సర్కిల్ పరిధిలోని మహిళా పోలీసులను సిఐ శ్రీనివాస్ శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రస్తుత సమాజంలో మహిళలు పురుషులతో పాటు అన్ని రంగాల్లో రాణిస్తున్నారన్నారు. మహిళల పట్ల చులకన భావం వదిలేసి వారిని గౌరవించినప్పుడే దేశం బాగుపడుతుందన్నారు. దుబ్బాక సర్కిల్ పరిధిలోని దాదాపు ఇరవై మంది మహిళా పోలీసులు పురుషులతో సమానంగా పనిచేస్తున్నారని తెలిపారు. కేవలం మహిళా దినోత్సవం నాడే కాకుండా సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఒక్కరూ మహిళలను గౌరవించే విధంగా వ్యవహరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో దుబ్బాక ఎస్ఐ గంగరాజు, మిరుదొడ్డి ఎస్ఐ పరశురాములు, భూంపల్లి ఎస్ఐ, మహిళా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
దుబ్బాక సర్కిల్ పరిధిలో ప్రజలకు హ్యాపీ ఉమెన్స్ డే, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, ఈ మహిళలకు రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు తమ వంతు బాధ్యతగా భావించి వాళ్ళ పిల్లలకు నేర్పియాలి. మన ఇంట్లో మన పిల్లలకు మనం ఎప్పుడైతే రెస్పెక్ట్ అనేది నేర్పిస్తామో బయట సమాజంలో కూడా అదే అలవడుతుంది. ఇది ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు తిరుగుతారు. ఇది ఒకటి పాతకాలం సామెత. మనం ఎన్ని చెప్పినా గానీ పిల్లలు అనేది తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటారు, నెక్స్ట్ టీచర్ల నుంచి నేర్చుకుంటారు. ఈ సందర్భంగా మహిళలు ఎందులో కూడా తక్కువ కాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటున్నా అంటే నా దుబ్బాక సర్కిల్ పరిధిలో ఒక ఇరవై మంది ఉమెన్ కానిస్టేబుల్ ఉన్నారు. వాస్తవానికి సర్కిల్ మొత్తం కూడా వాళ్ళ మీదనే డిపెండ్ అయ్యి ఉంది. మంచి హార్డ్ వర్కరు, కష్టపడే తత్వం ఉంటది, ఓపిక ఉంటది. ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే ఎందులో కూడా తక్కువ కాదు, వాళ్ళకు అవకాశాలు కల్పించాలి. వాళ్ళకు నిజంగా కూడా అవకాశం వస్తే వాళ్ళ టాలెంట్ అనేది నిరూపించుకోగలుగుతారు.